మిత్రులకి జై శ్రీరామ్. మిత్రులారా, ఇటీవల క్రైస్తవ సంబంధించినటువంటి క్రిస్మస్ పండుగ వస్తున్న నేపథ్యంలో వీళ్ళంతా గుంపులు గుంపులుగా, మందలు మందలుగా హిందువులు నివాసం ఉండే ప్రాంతంలో ఇండ్ల మీద పడి ఇంట్లో ప్రశాంతంగా ఉన్నటువంటి హిందువులను బయటికి పిలిచి మరీ కరపత్రాలు పంచుతూ, bible పంచుతూ, మా దేవుని నమ్ముకోండి, జీసస్ నమ్ముకోండి అని చెప్పేసి చాలా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు ప్రతి ఒక్క గ్రామం లోపల. అంతేకాకుండా మిత్రులారా, ప్రముఖ దేవాలయాల దగ్గర, ఆర్చిల దగ్గర కూడా వీరి యొక్క సంబంధించిన ఫ్లెక్సీలు, ఏదేదో స్టార్స్ అంట, అవి వేలాడదీస్తూ మరి మన దేవీ దేవతలను అవమానం చేస్తూ ఉన్నారు ఆ చిత్రపటాలపై అడ్డంగా కడుతూ. గుంటూరు జిల్లాలోని హౌసింగ్ బోర్డు కాలనీలో ప్రముఖ హిందూ దేవాలయం సంబంధించినటువంటి ఏదైతే ఆర్చ్ ఉందో ఆర్చ్కి ఫ్లెక్సీలు, అదేవిధంగా స్టార్స్ ఎలా కట్టారో మీరే చూడండి మిత్రులు. అంటే దేవాలయాలకు కూడా వీరి యొక్క ఫ్లెక్సీలు కట్టడానికి సాహసిస్తా ఉన్నట్టు వీరి యొక్క అరాచకం ఏ స్థాయికి వచ్చిందో ఒకసారి చూడండి మిత్రులారా. ఇక ఈ వీడియో చూడండి మిత్రులారా, ఒక ప్రాంతంలో 30 నుంచి 40 మంది కూడా గ్రామంలో మైక్ పెట్టి కరపత్రాలు పంచుతూ ప్రచారం చేస్తూ ఇబ్బంది గురి చేస్తూ ఉంటే ఒక హిందూ కుటుంబం బయటికి వచ్చి, ఇది హిందువులు ఉండే కాలనీ, ఈ కాలనీలో ఎవరు కూడా క్రైస్తవులు లేరు, మీరు ఎందుకు ఇంత పెద్ద పెద్ద సౌండ్లు పెట్టి ఈ కరపత్రాలు పంచుతూ మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నా చెప్పేసి వాళ్ళు అడిగినందుకు, ప్రశ్నించినందుకు ఈ 20-30 మంది కూడా అతని మీదికి వెళ్ళి కొట్టడానికి అతని మీదికి వెళ్ళారంటే వీళ్ళ యొక్క దౌర్జన్యం ఏ స్థాయికి మించిపోతా ఉందో, పెరిగిపోతా ఉందో చూడండి మిత్రులారా.
నాటకాలు చూస్తున్నారా మీరు ఇక్కడ? హిందువుల మధ్య మీరు ఎందుకు ప్రచారం చేస్తున్నారు?
చివరికి అతన్ని కొట్టబోతే అతని భార్య వచ్చి అడ్డుకొని, మీరెవర్రా ఈ ఏరియాకి వచ్చి ప్రచారం చేయడానికి మైకులు పంచి వెళ్తారా అని చెప్పి తన భార్య ముందుకొచ్చి వారి మీదికి ఎదురు వెళ్ళింది. ఆ క్రమం లోపల వాళ్ళు ఇక తప్పదన్నట్టుగా ఆ మైకులు బంద్ చేసుకొని ఆ కరపత్రాలు పట్టుకొని ముందుకు వెళ్ళసాగారు. మిత్రులారా, నాకు తెలిసినటువంటి RSI retired sub inspector Ramakrishna గారు, వీరిది అనంతపురం జిల్లా కూడేర మండలం brahmanapally విలేజ్. ఆ విలేజ్కు దూరంగా ఉన్నటువంటి వెంచర్లో, అది స్కంద వెంచరు, ఆ వెంచర్లో ఇతను రిటైర్డ్ అయిన తర్వాత ప్రశాంతమైన జీవితం గడపాలని చెప్పేసి ఆ యొక్క వెంచర్ లోపల ఒక ప్లాట్ తీసుకొని చక్కటి ఇల్లు నిర్మాణం చేసుకుని అందులో ఉంటా ఉన్నాడు. కానీ అక్కడ కూడా ఇతని ఇంటి పక్కన ఒక క్రైస్తవుడు వచ్చేసి ఇల్లు తీసుకుని ఎలాంటి అనుమతులు లేకుండా దాన్ని చర్చిగా మార్చి ఈరోజు పాటలు పాడుతూ డ్రమ్స్ కొడుతూ పక్కన నుండి ఇంటి వాళ్ళని నిద్ర పట్టకుండా డిస్టర్బ్ చేస్తాను ప్రతిసారి. ఇక ప్రతిరోజు ఈ ప్రార్థనలతోటి ఇబ్బందికి గురైనటువంటి ఆ రామకృష్ణ సార్ వెళ్ళి కలెక్టర్ గారిని, పోలీస్ డిపార్ట్మెంట్ గారిని, లేకపోతే ఎంఆర్ఓని వీళ్ళందరినీ కూడా కలిసినప్పుడు కూడా ప్రయోజనం లేకుండా పోతాం. చూడండి, ఒక Retired Sub Inspector అతనే ప్రత్యక్షంగా వెళ్ళి డిపార్ట్మెంట్లో కంప్లైంట్ చేశాడు, కలెక్టర్ గారికి కంప్లైంట్ చేశాడు, ఎంఆర్ఓ రెవెన్యూ అధికారికి కంప్లైంట్ చేశాడు. కానీ ఎవరు కూడా స్పందించిన పాపాన పోవట్లేదు చూడండి. ఇక తర్వాత వచ్చి విసిగి వేసారిపోయి ఇంట్లో కూర్చొని, ఏంది నాకు ఇది, నేను ప్రశాంతంగా ఉందని చెప్పేసి ఇక్కడ ప్లాట్లో ఇల్లు కొంటే ఇంత ఘోరంగా ఇంత దుర్మార్గంగా పరిస్థితి అయిపోయింది. టీవీ పెడితే కనీసం ఆ టీవీ సౌండ్ వినబడతలేదు, ఫోన్ మాడదామన్నా కానీ వినపడకుండా అయిపోతూ ఉంది. నేను ఏం చేయాలి, ఎవరు స్పందించి చెప్పేసి చివరికి తను కూడా ఇక విసిగి విసిగి వేసారిపోయి వాళ్ళని ఇంటికి వెళ్ళి గట్టి గద్దాయించి అడగడం జరిగింది. ఆ తర్వాత ఇతను కూడా భజన పాటలు అవి పెట్టడం ద్వారా కొంచెం వాళ్ళు తగ్గుముఖం పట్టారు. ఆ తర్వాత క్రమం లోపల ఇప్పుడు ఏదైతే క్రిస్మస్ వస్తూ ఉందో మళ్ళీ ఒక్కసారి 30 మంది మంద ఆ యొక్క స్కంద వెంచర్లో ఇతని ఇంటి చుట్టూ పెద్ద పెద్ద మైకులు పెట్టి ఆ కాలనీ మొత్తం వినపడే విధంగా పెద్ద సౌండ్లతో మైకులు పెట్టి ఇంటింటి కరపత్రాలు పంచుతూ ఉన్నారు. ఆ కరపత్రాలు పంచుతూ ఈ రామకృష్ణ సార్ ఇంటి దగ్గర కూడా వచ్చి కరపత్రాలు ఇవ్వబోతే ఆ సార్ చెప్పాడు, ఎందుకయ్యా మీరు ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ వాతావరణం ఎందుకు నాశనం చేస్తూ ఉన్నారు, ఎందుకు అంత పెద్ద పెద్ద సౌండ్లు పెడతా ఉన్నారు, ఈ కరపత్రాలు ఎందుకు పంచుతూ ఉన్నారు, ఎవరి కోసం పంచుతూ ఉన్నారు, ప్రశాంతంగా బతకనివ్వరా మమ్మల్ని అని చెప్పేసి బయటకు వచ్చి అడిగితే ఈ కొవ్వు పట్టిన ఈ దుర్మార్గులు అతని మీదికి, ఆ Retired Sub Inspector రామకృష్ణ గారి మీదికి కొట్టడానికి దాడికి దిగారంటే చూడండి మిత్రులారా, వీళ్ళ యొక్క గూండాయిజము, దౌర్జన్యము ఏ స్థాయిలో
డిస్టర్బెన్స్, నువ్వు మా ఇంటి దాకా వచ్చి డిస్టర్బెన్స్ చేస్తున్నావు, మీ ఇంటి దాకా రాలే నేను.
మైక్ పెట్టావు కాబట్టి వచ్చినా, నువ్వు మైక్ పెట్టావు కాబట్టి వచ్చినా, నేను మైక్ పెట్టావు కాబట్టి వచ్చినా.
నేను మైక్
రామకృష్ణ సార్ మీదకి దాడికి వెళ్ళి కొట్టడానికి వెళ్ళి అతని దగ్గర ఉన్నటువంటి మొబైల్ గుంజుకున్నారు. గుంజుకునే ప్రయత్నం చేస్తే మళ్ళీ అతను ఇవ్వకుండా తీసేసుకున్నాడు వీళ్ళని నెట్టేసి. అంటే చూడండి ఎంత అరాచకం సృష్టిస్తూ ఉన్నారు. ప్రశాంతంగా బ్రతికేటువంటి కాలనీలు కావచ్చు, గ్రామాలు, పట్టణాలలో ఈ దుర్మార్గులు మందలు మందలుగా ఇళ్ళ మీద పడి ఎలాంటి ఈ అరాచకం చేస్తా ఉన్నారో చూడండి మిత్రులారా. మిత్రులారా, ఈ వీడియోలో ఎవరైతే ఈ యొక్క క్రైస్తవ మత ప్రచారం చేస్తూ కనబడతా ఉన్నారో వీళ్ళంతా కూడా దాదాపు కూడా ప్రభుత్వ ఉద్యోగులు. అంటే వీరు క్రైస్తవులు ఉంటూ సర్టిఫికేట్ మాత్రం హిందువులే పెట్టుకొని హిందువులకు దక్కాల్సిన రిజర్వేషన్ కొల్లగొడుతూ ప్రభుత్వాన్ని మోసం చేసి ఈరోజు జీతాలు పొందుతూ క్రైస్తవ మతానికి ప్రచారం చేస్తా ఉన్నారు మిత్రులారా. ప్రభుత్వ అధికారులు కూడా ఎవరైనా సరే ఇలాంటి వారి వీడియోలు, ఫోటోలు తీసుకొచ్చి ఇలా ప్రచారం చేసినప్పుడు ఈ ఫోటోలు తీసుకొచ్చి మీకు సబ్మిట్ చేసి మీ దృష్టికి తీసుకొచ్చి వీరి మీద ఫిర్యాదు చేసినప్పుడు ఖచ్చితంగా వీళ్ళు ప్రభుత్వాన్ని మోసం చేస్తూ ఉన్నారు, చట్టాన్ని మోసం చేస్తూ ఉన్నారు, నేరానికి పాల్పడుతూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా వీరి మీద కఠినమైన చర్యలు తీసుకొని ఆ యొక్క ప్రభుత్వ ఉద్యోగ విధుల నుంచి తొలగించాల్సిందిగా మీరు మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఎందుకంటే చూడండి, నిజంగా న్యాయంగా దక్కాల్సినటువంటి ఆ ప్రభుత్వ ఉద్యోగం ఈరోజు వీళ్ళు మరి క్రైస్తవులు ఉండి హిందువుల యొక్క ఉద్యోగాలను కొల్లగొడతా ఉన్నారు. పైగా మరి క్రైస్తవ మత ప్రచారం ఇలాంటి దాడులకు పాల్పడతా ఉన్నారు. ఇప్పుడు ఎవరైతే మన retired sub inspector Ramakrishna sir పైన దాడికి యత్నించారో వారందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఒక్కడే ఉన్నాడు ఏం చేస్తారులే అని చెప్పేసి మీరు ఇలాంటి దాడులకు పాల్పడితే గుర్తుపెట్టుకోరి, మేమంతా కూడా రామకృష్ణ సార్ ఒక్కడే కాదు, అతని వెంట వేలాది లక్షలాది హిందూ సమాజాన్ని గుర్తుపెట్టుకోండి. హిందూ సంఘాలుగా సాటి హిందూగా అతని వెంట రావడానికి వేల మంది లక్షల మంది సిద్ధంగా ఉన్నారు. మేము మీ దగ్గరికి ఇంకొకసారి ఇలాంటి ఘటన జరిగిందనుకో, అక్కడ మేమంతా అదే స్కంద వెంచర్కి రావాల్సి వస్తుంది. అప్పుడు మీ దౌర్జన్యం ఏందో, మీ ఆటలేందో, మీ అరాచకం ఏందో అక్కడే లెక్కలు తేల్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వ అధికారులు కూడా మరి ఇలాంటి అక్రమ చర్చిల పైన కావచ్చు, ఇలాంటి దుర్మార్గమైనటువంటి అన్యమత ప్రచారాల పైన కావచ్చు, మరి ఫిర్యాదు చేసినప్పుడు వెంటనే కనుక మీరు చర్యలు తీసుకుంటే ఇలాంటి ఘర్షణ పూరిత వాతావరణం ఏర్పడేది కాదు, ఇలాంటి గొడవలు జరిగేవి కాదు. ఈరోజు అంతమంది ఆ యొక్క రామకృష్ణ స్వామిని కొట్టడానికి వెళ్తా ఉన్నారంటే వీరి వెనుక ఎవరున్నారు, వీరి యొక్క దౌర్జన్యం ఏంటి, వీరి యొక్క దాడుల కారణం ఏంటి, ఒకసారి అధికారులు కూడా ఆలోచించాలి. మరి ఇదే విధంగా కూడా హిందూ సమాజం ముందుకొచ్చి నిలబడితే వీళ్ళు తట్టుకోగలరా? మరొకసారి చెప్తా ఉన్నాం, ఇప్పటికీ 2 వీడియోలు బయటకు వచ్చినాయి. హిందువుల మీద దాడి చేసినటువంటి ప్రచారానికి వచ్చి, క్రైస్తవ ప్రచారానికి వచ్చి హిందువుల మీద దాడి చేసినటువంటి వీడియోలు 2 బయటకు వచ్చాయి. ఇంకో ఘటన ఎక్కడ మరి జరిగినా కానీ ఖచ్చితంగా సమాజం అంతా చక్కగా నిలబడతాం. మీరు ఏ రకంగా దాడులు చేస్తావో మేము కూడా తేల్చుకుంటాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి.
అరే రాముడు రమ్మన్నడు రా నడువురా ఓ హిందువుడా, రాముడు రమ్మన్నడు రా నడువురా ఓ హిందువుడా, భగవంతుడు తోడున్నడు రా భయమెందుకు హైందవుడా.